ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకున్నాం. గొప్ప తండ్రి, నీకన్నా స్తుతులు చెల్లిస్తున్నా తండ్రి, ఈ ఆదివారం ఈ సబ్బాతు దినాన్నాడు మేము కూడుకొని ఒక మందగా, చిన్న మందగా కూడుకొని నిన్ను ఆరాధిస్తూ, అలానే ఈరోజు నేను చెప్పబోయే వాక్యంలో నువ్వు నా యందుండి మాట్లాడి నేను చెప్పే ప్రతి మాట వీళ్ళకి అర్థమయ్యేలాగున, అలానే వాళ్ళ హృదయంలో నాటబడేలాగున నీ కృప చూపించమని యేసునామములో తింగ బతిలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ వాక్యం ఏం రాసిందంటే, దేవుడి వల్ల మనం కేవలం మేలుని అనుభవించదామా, కీడును అనుభవించడం మనకి తగదా అని యోబు అంటాడు అనమాట. అంటే యోబుకి దేవుడు ఎంతో ఆశీర్వాదం ఇచ్చాడు అనమాట. 7 కొడుకుల్ని ఇచ్చాడు, 3 కుమార్తెలను ఇచ్చాడు, అలానే గొప్ప గొప్ప పశువుల్ని ఇచ్చాడు, గాడిదల్ని ఇచ్చాడు. అంటే అన్నిట్లో కూడా ఆశీర్వాదిస్తాడు అనమాట యోబుకి. అలానే మన జీవితంలో కూడా దేవుడు మనకెన్నో ఆశీర్వాదాలు ఇచ్చారు. మనకి పొలం లేనప్పుడు పొలం ఇచ్చి ఉంటాడు, భూమి లేనప్పుడు భూమి ఇచ్చి ఉంటాడు. అంటే దేవుడు మనల్ని ఎక్కువ ఆశీర్వదించుంటాడు. అలానే జీవితంలో మన జీవితంలో కీడు కూడా వచ్చుంటాయి. మన ఆరోగ్య స్థితి బాగోపోవటం, లేకపోతే మనకి ఇష్టమైన వాళ్ళు మనకి ఈ భూమి మీద లేకుండా పోవటం, అంటే ఏదో ఒక విషయంలో మనకి కీడు కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు మనం చాలా గట్టిగా ఉండాలన్నమాట. కీడు మనకి ఎప్పుడు కీడు వచ్చిందో అప్పుడు దేవుడి విషయంలో మనం వెనక అడుగు వేయకూడదు అనమాట. ఎందుకంటే ప్రతి కీడు వెనక కూడా ఒక మేలు దాగుంటుంది అనమాట. దేవుడు ఆ కీడులో నిన్ను పరీక్షిస్తాడు. అలానే మా జీవితంలో కూడా నేను ఒక 3 సంవత్సరాల క్రితం నాకు డెంగ్యూ జ్వరం వచ్చింది. డెంగ్యూ జ్వరం వచ్చి కనీసం అన్నం తినే స్థితి కూడా లేదనమాట. బాగా వీక్ అయిపోయాను, ఏది తిన్నా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట, వాంతింగ్ అయిపోతాను. అయితే అప్పుడు నేను అనుకున్నాను, దేవా నాకు ఈ స్థితి వచ్చింది దేవా, నేను చాలా బాధపడ్డాను అనమాట. అంటే చాలా యాక్టివ్గా ఉండేవాడిని, ఏ విషయంలో అయినా మంచిగా, ఏ విషయంలో అయినా కూడా నేను యాక్టివ్గానే ఉంటాను. కానీ ఒకేసారి వీక్ అయిపోయేసరికి నేను చాలా బాధపడ్డాను అనమాట, కుంగిపోయాను. ఏంది నా పరిస్థితి ఏంది? డెంగ్యూ వ్యాధికి ఏంటంటే తగ్గిపోతే తగ్గిపోద్ది, ఒకవేళ తగ్గలేదనుకో అది ఇక మరణ పడకల దాకా వెళ్ళిపోవచ్చు అనమాట, అంత స్థితి ఉంటుంది దానికి. అయితే నేను ప్రార్థన చేసుకున్నాను, అప్పుడే నేను ప్రార్థన చేసుకున్నాను అనమాట. దేవా, ఒకవేళ నాకు ఈ డెంగ్యూ వ్యాధి నుంచి నన్ను బయటపడేస్తే దేవా, నేను నీ సువార్త చెప్పడానికైనా, లేకపోతే నీ పరిచయలో కనీసం కుర్చీలు వేయడానికైనా, చర్చిలో ఏదో ఒక విషయంలో నేను వాడబడతాను అని అప్పుడే తీర్మానం తీసుకున్నాను అనమాట. తీర్మానం తీసుకున్నప్పుడు ఆ రోజు నుంచి నాకు ప్లేట్లెట్స్ పడిపోయాయి అనమాట. రెండో రోజు మూడో రోజు వచ్చేసరికి ప్లేట్లెట్స్ పెరిగినాయి అనమాట. అలా పెరిగి వారం రోజుల్లోనే నేను రికవర్ అయ్యాను అనమాట. అప్పుడు ఇలా నా జీవితంలో ఎలాంటి కీడు జరిగినా కూడా నేను దేవుడికి ఏదో ఒక వాగ్దానం ఇచ్చుకుంటూ వచ్చాను అనమాట. ఒకసారి ఏమైందంటే నాకు మంచి న్యూ ఇయర్, అప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మా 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 కాలేజీలో టైంలో మంచిగా అందరూ అదే మంచి సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనమాట. అప్పుడు నాకు కడుపులో నొప్పి వచ్చిందనమాట. కడుపులో నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తే అపెండిక్స్ అన్నారు. అప్పుడు నేను కుప్పకూలిపోయాను అనమాట. అపెండిక్స్ నాకు నా జీవితంలో ఒక్క ఆపరేషన్ కూడా నాకు ఎప్పుడు జరగలేదన్నమాట. అయితే నేను చాలా బాధపడ్డాను. ఆపరేషన్ అంటే నాకు భయం వేస్తుంది. మీరు నమ్ముతారా నమ్మలేదో, నేను ఆ ఆపరేషన్ థియేటర్కి వెళ్ళక ముందు కనీసం 1 కోటి సార్లు దేవుడి పేరు తలుచుకొని ఉంటాను నేను. అంటే భయంలో దేవునికి ఎక్కువ స్తుతించిన అనమాట. దేవా ఈ ఆపరేషన్ సక్సెస్ అవ్వాలి. నాకు ఆ థియేటర్ ఆ హాస్పిటల్ చూస్తేనే నాకు ఒక నరకంలా కనపడుతుంది అనమాట. తర్వాత ఆపరేషన్కి వెళ్ళగానే ఎమ్మటే సక్సెస్ అయింది, మంచిగా ఆపరేషన్ జరిగింది, మంచిగా నేను స్వస్థత పొందాను అనమాట. అప్పుడు కూడా నేను దేవుడికి ఒక తీర్మానం ఇచ్చుకున్నా, దేవుడా ఇప్పుడు వరకు నేను బతికిన దాంట్లో ఏదో కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఇంకా పవిత్రంగా బతకటానికి నేను దేవుళ్ళు ఇంకా ఎదగటానికి నేను నన్ను నేను స్థిరపరచుకుంటాను. అప్పుడు కూడా ఒక వాగ్దానం తీసుకున్నాను అనమాట. అలానే మా తాతయ్య విషయంలో కూడా మా తాతయ్య ఎప్పుడు నమ్ముకున్నాడో అప్పటి నుంచి అప్పట్లో కళ్ళు తాగేవాడు మా తాతయ్య. ఎప్పుడు మా తాతయ్య మారు మనసు పొందాడో కళ్ళు తాగటం బంద్ చేసిండు అనమాట. తర్వాత నేను కూడా మా తాతయ్యలాగా ఉండాలి అంటే మా తాతయ్యలో ఉన్న మంచి నేను తీసుకున్నాను అనమాట. అంటే ఏం తీసుకున్నా అంటే మా తాతయ్యలాగా నేను కూడా మందు తాగకుండా నా జీవితాంతం నేను బతకాలి అని ఒక తీర్మానం తీసుకున్నాను అనమాట. అంటే నాకు ఎప్పుడు ఒక కీడు జరిగినా కూడా నేను దేవుడికి ఒక వాగ్దానం ఇచ్చుకుంటూ వస్తున్నా. అంటే చెడును అనేది వదిలేస్తున్నా అనమాట. ఇప్పుడు సినిమాలు చూడటానికి ఒక 2 గంటలు మంచిగా మనకి మంచిగా అనిపిస్తుంది. ఆ 2 గంటలు అవగానే తర్వాత మన జీవితం మందే, ఆ సినిమా ఆ సినిమానే. అలానే మన జీవితంలో కూడా ఏ కీడు జరిగినా కూడా దాని వెనక ఒక పెద్ద మేలు దాగుంటుంది అనమాట. ఈ యోబు జీవితంలో కూడా అంత ఆశీర్వదించిన దేవుడు, అంత ఆశీర్వదించాక దేవుడు మొత్తం తీసేసిండు అనమాట. తీసేసినప్పుడు యోబు ఆ భార్యతో అంటాడు, దేవుడు మేలిస్తేనే మనం అనుభవించాలా, కీడునిస్తే మనం అనుభవించకూడదని భార్యతో అనమాట. అంటే దేవుడు యోబు తన నోటి మాటతో కూడా దేవుని ఎప్పుడు దూషించలేదన్నమాట. అంటే మనకు ఒక కీడు వచ్చిందంటే దాని వెనుక ఖచ్చితంగా మేలు ఉంటుంది అనమాట. తన జీవితంలో కూడా తర్వాత సేమ్ 10 మంది 7 కొడుకుల్ని ఇచ్చిండు, 3 కుమార్తెలు ఇచ్చిండు, మళ్ళీ తనకున్న ఆస్తిలో డబుల్ ఇచ్చిండు అనమాట. అంటే ఆయనకు కీడు జరిగినా కూడా తర్వాత ఏం జరిగింది, రెండంతలుగా ఆశీర్వదించింది అనమాట. అలానే నాకు యోబు చరిత్ర ఈరోజు ఎందుకు చెప్పబుద్ధి అయిందంటే, కాలిఫోర్నియా అని ఒక నగరం ఉందన్నమాట. ఈ ప్రపంచంలోనే గొప్ప నగరాల్లో గొప్ప నగరం అన్నమాట. ఆ నగరంలో ఉన్నంత డబ్బు దాదాపు కొన్ని గొప్ప గొప్ప నగరాలకి ఎంత డబ్బు ఉంటుందో అంత గొప్ప ధనికులున్న సిటీ అన్నమాట అది. ఆ సిటీ ఒక చిన్న నిప్పు అడవి తగలబడి ఆ సిటీ అంతా తగలబడింది. ఆ సిటీలో 1,50,000 మంది జనం అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ధనికులే, దాదాపు 90% వరకు డబ్బు ఉన్నోళ్ళే. ఈ నిమిషంలో ఏది ఫోన్ చేసినా కూడా నిమిషంలో వస్తుంది అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా హెలికాప్టర్లో తిరుగుతారు. వాళ్ళు మామూలు మనం బస్సులో తిరుగుతాంగా, వాళ్ళు హెలికాప్టర్లో తిరుగుతారు. గొప్ప ధనిక నగరం అన్నమాట. ఆ నగరం తగలబడింది, బూడిదైపోయింది నగరం. 1,50,000 మంది ఉండే జనం రోడ్డు మీద పడ్డారు. ఇల్లులు వాళ్ళు ఎంత ఏడుస్తున్నారంటే 5 లక్షల కోట్ల నష్టం అంట. వాళ్ళు ప్రతి ఇల్లు, మనం ఇల్లు ఎలా కట్టుకుంటాం? సిమెంట్తో కట్టుకుంటాం. వాళ్ళు ఇల్లు ఎలా కట్టుకుంటారు? చెక్కతో కట్టుకుంటారు. చెక్కతో కట్టుకునేసరికి ఇక ఒక 150 స్పీడ్ మీద గాలి వస్తుందంట. ఆ గాలికి నేను మామూలుగా ఇది అదే మిరపకట్ట కాలు పెడతారు కదా, కాలు పెట్టినప్పుడు మా డాడీ ఏం చెప్పేవాడంటే, గాలి ఎటు వస్తుందో అటే బెట్రా, తొందరగా తగలబడిద్ది అని చెప్పాడు అనమాట మా డాడీ. అలా 150 స్పీడ్ మీద గాలి అడవి తగలబడినప్పుడు సిటీ తగలబడిపోయింది. ఏ మనిషి వల్ల కూడా సాధ్యం కాలేదు. మొత్తం సిటీ అంతా బూడిదైపోయింది. ఎంత నష్టం అంటే చూసుకోండి, వాళ్ళకి అంత ధనం ఉన్నా కూడా వాళ్ళ ఇల్లులన్నీ నాశనం అయిపోయినాయి. అంటే వాళ్ళకి ఒక కీడు జరిగిందనమాట. మనం ప్రార్థన చేయాలి అలాంటి వాళ్ళ గురించి. ఇప్పుడు కీడు జరిగింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి నెక్స్ట్ మేలు అనేది ఉంటుందన్నమాట. అలానే నేను విశాల్ అని ఒక హీరో ఉన్నాడు అనమాట. ఆ హీరో 6 అడుగులు ఉంటాడు. ఆ బాడీ కూడా ఒక మంచిగా భారీ కల బాడీ. సినిమాలు చాలా తీశాడు అనమాట. తీసినా కూడా ఈ మధ్య నేను ఒక ఇంటర్వ్యూలో చూశాను, గసగసగసగా వణుకుతుండు, గసగస వణుకుతూ మాట్లాడలేకపోతుండు. అంటే అతని జీవితంలో దాని ఏమంటారు, ఇది నరాల బలహీనత వచ్చిందనమాట. చలి జ్వరంతో బెడ్ రెస్ట్ అయిపోయాడు అనమాట. అంటే అతడికి ధనం ఉంది, పెద్ద పెద్ద హాస్పిటల్ చూపించుకోవచ్చు, అధికారం ఉంది, అన్నున్నా కూడా అతని జీవితంలో ఏముంది? కీడుందన్నమాట. అంటే మనం కూడా అలాంటి వాళ్ళ గురించి కూడా మనం ప్రార్థన అంటే ఒకడికి ఎవరికైనా కీడు జరుగుతుందంటే అది శాశ్వతంగా ఉండదు. ఆ కీడు ఖచ్చితంగా దానికి మేలు అనేది ఉంటుందన్నమాట. మనం ఒక బాల్ తీసుకొని గట్టిగా భూమి మీద కొడితే ఏమైంది? మనం అనుకున్న దానికన్నా 2-3 రెట్లు ఎక్కువ ఉంటుందన్నమాట. అలానే మన దేవుడు మనకి ఒక చిన్న కీడు తెచ్చిందంటే ఖచ్చితంగా ఆ బాల్ లాగా మూడంతలు మనకి ఆశీర్వాదం అనేది దేవుడు దాచిపెడతాడు అనమాట. అంటే మన జీవితంలో ఎప్పుడు కూడా కీడు జరిగిందని ఎన్నడూ ఎప్పుడు బాధపడకూడదు. కీడు జరిగినప్పుడు మీరు ఎక్కువ సంతోషించాలి, ఇంకా ఇంకా దేవుడికి ఎక్కువ ప్రార్థన చేయాలి. నాకు ఎప్పుడు కీడు జరిగినా కూడా నేను దేవుడికి ఎక్కువ ప్రార్థన చేస్తానన్నమాట. చేసి, దేవా నా చిత్తం ఏది బయలుపరిందో, నాకు ఈ కీడు వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో చిత్తం, నాకేదో మేలు నువ్వు దాచిపెట్టి ఉంచావు, ఆ మేలు నాకు బయలుపరచని ఎప్పుడు దేవుడికి నేను ప్రార్థన చేస్తానన్నమాట. అంటే మన జీవితంలో ఎలాంటి అలానే మనం ఇంకొక ముగ్గురు వ్యక్తుల గురించి కూడా చూసుకోవచ్చు. ఏంటంటే షడ్రకు, మెషక్కు ముగ్గురు ఉంటారు కదా, ఆ ముగ్గురు కూడా అగ్నిలో పడేస్తారనమాట. అగ్నిలో పడేసినా కూడా దేవుడు వాళ్ళని కాపాడతాడు. కాపాడినప్పుడు వారికి ఉన్నత పదవి ఇస్తాడు అనమాట. అంటే వాళ్ళకి కీడు జరిగినా కూడా తర్వాత ఏం జరిగింది? మేలు జరిగింది. ఇంకో దానియేలు కూడా సేమ్ సింహపు గృహాల్లో వేస్తారు. గృహాలు వేసినప్పుడు తర్వాత ఏం చేస్తారు? సింహాలు ఏం చేయవు అనమాట. దేవుడికి ప్రార్థనగానే అతనికి ఆ కీడులో మేలు జరిగిద్ది అనమాట. సింహపు గృహలో వేసినా కూడా సింహాలు అతన్ని ముట్టవు, ఎందుకంటే దేవుడు ఆజ్ఞిస్తాడు అనమాట. ఆ దూతను పెట్టి ఆ సింహాల్ని ఆఫ్ చేస్తే కానీ అతను రక్షించబడతాడు. రక్షించబడ్డగానే రాజు కూడా అంటాడు, నువ్వు నమ్ముకున్న దేవుడే నిజమైన దేవుడు, ఇంకో దేవుడు ఈ భూమి మీద లేడని చెప్తాడు అనమాట. అది ఎక్కడ రాసి ఉంటుంది అంటే దానియేలు గ్రంథం.
మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుంచి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
చూసా వాళ్ళు ఎంత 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 గట్టిగా చెప్పారో. అంటే వాళ్ళకి కీడు జరుగుతున్నా కూడా ఈ కీడు నుంచి నా దేవుడు నన్ను రక్షిస్తాడయ్యా అని వాళ్ళు బలంగా చెప్పారనమాట. అంటే మనకి ఏ కీడు జరిగినా కూడా ఎప్పుడు బాధపడొద్దు. ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగాలేదా, నువ్వు బాధపడొద్దు, ఖచ్చితంగా నీకు సంపూర్ణ ఆరోగ్యం దయచేస్తాడు. నీ కొడుకుల విషయంలో ఇప్పుడు సమాధానం దొరకట్లేదు, కానీ నువ్వు దేవుడికి ప్రార్థన చేయగానే ఒకానొక దినంలో ఖచ్చితంగా నీ కొడుకుల్ని నిన్ను ఆశీర్వదిస్తాడు అనమాట. అలానే నీ కూతురు విషయంలో ఇప్పుడు నీకు ఎటు తోచని ఆలోచన ఉందేమో, కానీ దేవుడు ఒక విషయంలో మంచిగా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డని మంచిగా అదే మంచి అల్లుడిని నీకు ఇవ్వచ్చు, అలానే మంచి ఆరోగ్యం ఇవ్వచ్చు, అలా నీ కొడుకు మంచి ఉద్యోగం ఇవ్వచ్చు. అంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా ఇప్పుడు చూస్తే మనకు అనుకూల పరిస్థితులు ఉండొచ్చు, కానీ ఒకానొక దినంలో దేవుడు మనల్ని ఆశీర్వదించి మనకి అన్ని మేలులు మనకి కలగజేస్తాడు అనమాట. మనం కీడు వచ్చినప్పుడు ఇంకెక్కువ ప్రార్థన చేయాలి, ఇంకెక్కువ దేవుణ్ణి స్తుతించాలన్నమాట. మనం కీడు వచ్చినప్పుడే ఎక్కువ స్తుతించినప్పుడు మళ్ళీ ఇంకో అదే దావీదు ఒక వచనం ఉంటుంది, అది ఎక్కడుందో నేను చూడలేదు, కానీ దావీదు ఒక వచనంలో ఏం రాసి ఉంటాడంటే, అడవిలో తిరుగుతూ ఉంటాడు దావీదు. తిరిగినప్పుడు ఒక వాగ్దానం తీసుకుంటాడు, అయ్యా నేను ఒక గొప్ప రాజునయ్యి గొప్ప స్థితిలో ఉంటే నీకు మంచి మందిరం కట్టిస్తా అని ఒక వాగ్దానం ఇస్తాడు. అప్పుడు దేవుడు దావీదుని దీవించి అతనికి కీడులో మేలు కోరుకున్నాడు అనమాట. అతడు కీడు అనమాట, మామ తరుగుతూ ఉంటాడు. మామ తరిగినప్పుడు అడవిలో ఉంటాడు అనమాట. అడవిలో ఉన్నప్పుడు దేవుడికి ఒక వాగ్దానం చేస్తాడు, దేవా నేను ఒకవేళ మంచి రాజునయ్యి మంచిగా ధనికుడినయ్యి మంచి స్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను నీ మందిరాన్ని కడతానని ఒప్పుకుంటాడు అనమాట. అతను మంచి స్థితిలో ఉన్నప్పుడు అది జ్ఞాపకం చేసుకొని ఆ మందిరాన్ని కట్టిన సామాన్లన్నీ కూడా చేరుస్తాడు అనమాట. కాకపోతే దావీదు చేతిలో రక్తాపరాధం అయ్యి అతని కొడుకు సొలొమోను ద్వారా ఆ మందిరాన్ని కట్టించబడిద్ది అనమాట. అంటే మనకి ఏ కీడు జరిగినా కూడా దాని వెనక ఏం దాగుంటుంది? మేలు దాగుంటుంది అనమాట. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసు తండ్రి, గొప్ప దేవా, నీకు ఎన్నో స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మీ ఎలాంటి ఆపదలో ఉన్నా, ఎలాంటి బాధల్లో ఉన్నా తండ్రి, ఇప్పుడు బాధలు ఉన్నాయంటే ఖచ్చితంగా నువ్వు రాబోయే దినాల్లో మమ్మల్ని ఆశీర్వదిస్తావని మేము నమ్ముతున్నాం తండ్రి. అలానే ఇప్పుడు మాకు కీడు జరగవచ్చు తండ్రి, ఇప్పుడు మేము అనుకున్న పరిస్థితుల్లో మేము ఉండకపోవచ్చు తండ్రి, కానీ ఒకానొక దినంలో నువ్వు ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదిస్తావని యేసు నామములో తింగబత్రాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.